ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
ఈ వీడియో చూసేవారికి చిన్న డిస్క్లైమర్, మద్యపానం ఆరోగ్యానికి హానికరం, మద్యం తాగొద్దు, ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. మందుబాబుల కోసం ఈ వీడియో చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో ఏదైతే మద్యం అంతా కల్తీ జరిగిపోతుంది అని చెప్పి ప్రచారం భారీ ఎత్తున జరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం కల్తీ మద్యాన్ని గుర్తించడం ఎట్లా, అలాగే నిజంగా మీరు కొంటున్న మద్యం బాటిల్స్ అవి ఒరిజినలా డూప్లికేటా అని తెలుసుకోవడానికి ఒక యాప్ని తీసుకొచ్చింది. ఆ యాప్ ప్రస్తుతము నా దగ్గర ఉంది, ప్రతి ఒక్కరు ఇన్స్టాల్ చేసుకోండి. ఏపీ టీఏటిఎస్ అనే ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ని ఇన్స్టాల్ చేసుకుంటే యాప్ ఎలా పనిచేస్తుంది, అలాగే బాటిల్స్ ఒరిజినలా డూప్లికేట్ అనేది నేను మీకు చేసి చూపిస్తాను. యాప్ ఓపెన్ చేయగానే ఈ విధంగా వస్తుంది. ఆంధ్రప్రదేశ్ సింబల్తో పాటు ఇక్కడ సిటిజన్ అండ్ రిటైలర్ అని కనబడుతుంది. సిటిజన్ని మనం ఓకే చేసుకోవాలి. పైన ఓపెన్ చేసుకోగానే ఇక్కడ క్యూఆర్ కోడ్ ఎంటర్ చేయమంటుంది. బేసిక్గా బాటిల్స్ పైన ఈ విధంగా ప్రతి లిక్కర్ బాటిల్ పైన ఈ విధంగా గవర్నమెంట్ అనేది ఒక క్యూఆర్ స్కానర్ని అయితే పెట్టింది. మనం చూడొచ్చు. మో మోస్ట్లీ ఇవన్నీ కూడా ప్రతి మద్యం బాటిల్ మీద ఖచ్చితంగా స్కానర్ ఉంటుంది. సో ఈ విధంగా స్కాన్ చేసి స్కాన్ చేయగానే ఇక్కడ కనబడుతున్న దీని మీద కనబడు క్యూఆర్ కోడ్ కింద కనబడుతున్న నెంబర్ సేమ్ నెంబర్ ఇక్కడ ఎంటర్ అయిపోయింది. సో దీని కింద మనము సిటిజన్ నేమ్ ఇవ్వాలి. సో నా పేరు ఇక్కడ ఇచ్చాను. దీని పక్కనే ఇక్కడ క్యాప్చా ఒకటి ఉంటుంది, సెక్యూరిటీ కోడ్. ఆ సెక్యూరిటీ కోడ్ని ఎంటర్ చేయాలి, eight double zero five. So enter చేయగానే చూడొచ్చు క్లియర్గా ఇక్కడ మనకి ఈ బాటిల్ అంటే ప్రస్తుతం నేను మ్యాన్షన్ హౌస్ని ఇక్కడ నేను స్కాన్ చేశాను. ఒకసారి మనము చూస్తున్నాం ఇక్కడ కోడ్ మన అంటే ఎంటర్ చేసిన కోడ్ దగ్గర నుంచి మొదలుపెట్టిన ఈ బ్రాండ్ ఏంటి, Mansion House platinum French brand అనే ఒకటి కనబడుతుంది. దాని దాంతోపాటు ఇది వన్ ఎయిటీ ఎంఎల్ అని కనబడుతుంది, బ్యాచ్ ఐడి కనబడుతుంది, దీని కాస్ట్ టూ హండ్రెడ్ అని కనబడుతుంది. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన లొకేషన్ కనబడుతుంది, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కనబడుతుంది, అలాగే ఏ లొకేషన్లో ఇది మనకి అందుబాటులో ఉంది కూడా కనబడుతుంది, అలాగే వెండర్ లొకేషన్ వెండర్ నేమ్ కూడా కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో ఈ యాప్ని కనుక మీరు వాడితే ఈ విధంగా మీరు ఒక లిక్కర్ బాటిల్ కొనేటప్పుడు ఈ విధంగా మీరు ఒక బాటిల్ కొని మీకు ఏమాత్రం అనుమానం ఉన్నా కూడా అన్ని షాపులో కైనా ముఖ్యంగా ఎక్కడైతే మనకి లిక్కర్ మనకి కల్తీ అమ్ముతుందని మీకు ఏదైనా అనుమానం వస్తే ఇమీడియట్గా మీరు కొన్న ప్రతి లిక్కర్ బాటిల్ పైన ఇటువంటి స్కానర్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా స్కాన్ చేసి అయితే చూడాలి. బేసిక్గా ఏ కల్ మందునైతే కల్తీ చేయొచ్చు, కానీ ఈ టైప్లో స్కానర్లను అయితే ఎన్ని స్కానర్లు తీసి ఎవరు కూడా అంటించలేరు కాబట్టి వేలాది బాటిల్కి అంటించలేరు కాబట్టి ఈ విధంగా స్కాన్ చేసి ఈ మీరు తీసుకుంటున్న లిక్కర్ బాటిల్ ఒరిజినలా కాదా అనేది చెక్ చేసుకోవచ్చు. దానిపైన రేటు కూడా క్లియర్గా మెన్షన్ కూడా చేసేసారంటే యాప్లో అర్థం చేసుకోవచ్చు. సో ఈ విధంగా ప్రస్తుతం గవర్నమెంట్ తీసుకొచ్చిన ఏపీటీఏటిఎస్ అనే ఒక యాప్ని మీరు ఇన్స్టాల్ చేసుకుంటే ఈ విధంగా మద్యం కల్తీదా ఒరిజినలా అని తెలిసిపోతుంది. కల్తీ మద్యం ఉంటే కనుక ఎక్సైజ్ శాఖ అధికారులకి కంప్లైంట్ చేయొచ్చు, ఒరిజినల్ ఉంటే కనుక హ్యాపీగా మీరు ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు. ఇది కేవలము సమాచారం కోసం మాత్రమే. ఎక్కువ మద్యం తాగే వాళ్ళంతా కూడా, మందుబాబులందరూ కూడా చాలా వరకు కూడా ఈ కల్తీ మద్యం అని వస్తున్న ప్రచారానికి వాళ్ళందరూ చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. వాళ్ళు రెగ్యులర్గా వెళ్ళే షాప్స్ కానివ్వచ్చు, లేదా రెగ్యులర్గా తాగే బ్రాండ్స్ కావచ్చు, దానిపైన ఒక ఒక కన్ఫ్యూజన్ వచ్చేస్తున్న నేపథ్యంలో ఈ విధంగా గవర్నమెంట్ అయితే ఒక భరోసా ఇస్తుంది. ఈ విధంగా స్కానర్ ఉంటుంది కాబట్టి మీరు స్కాన్ చేసుకోవచ్చు, అది ఒరిజినల్ కాదో టెస్ట్ చేసుకుని తెలుసుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. కెమెరా పర్సన్ కిషోర్తో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.